హాల్లో బామ్మ ఉంటుందన్నమాట. అంటే సుభద్ర వాళ్ళ అత్తగారు ఉంటారు. ఇక అక్కడికి సుభద్ర అలాగే ఇటు అహల్య వస్తారనమాట. బామ్మ దగ్గర ఉంటారు. ఇక అప్పుడు బామ్మ అడుగుతుంది, అవును సుభద్ర, పొద్దునుంచి అర్జున్ కనిపించట్లేదు, ఎక్కడున్నాడు అని చెప్పి అనగానే ఇక అప్పుడు సుభద్ర చెప్తుంది, అది అత్తయ్య, అది ఇంద్రని కలవడానికి కాశ్మీర్ బయలుదేరారు అని చెప్పి అనగానే ఇక ఏంటి ఇంద్రనా, ఇంద్రని కలవడానికి కాశ్మీర్ వెళ్ళాడు అర్జున్ చెప్పకుండా అని చెప్పి ఇక పెద్దవిడ అలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది కోపంగా సుభద్ర మీద. ఇక అక్కడే ఉన్న అహల్య, ఏంటి ఏంటి ఈయన వెళ్ళారా ఇంద్రని చూడ్డానికి, వెంటనే ఈ విషయం నేను గౌతమ్ గారికి చెప్పాలి అని చెప్పి గబగబా అహల్య తన రూమ్లోకి వచ్చి ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట గౌతమ్కి. ఇక గౌతమ్ ఏమో అటు హాస్పిటల్లో ఉంటాడు, రౌండ్స్లో ఉంటాడు. తన ఫోన్ ఏమో తన క్యాబిన్లో ఉంటుంది. ఇక ఒక డాక్టర్ సౌండ్ వింటుందన్నమాట, పదే పదే గౌతమ్ గారి ఫోన్ వింటు రింగ్ అవుతుంది అని చెప్పి గౌతమ్ ఫోన్ తీసుకొచ్చి గౌతమ్కి ఇస్తుందన్నమాట ఆ డాక్టర్. సార్ మీ ఫోన్ ఇందాక నుంచి రింగ్ అవుతుంది అని చెప్పి ఇవ్వగానే అవునా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట గౌతమ్. చెప్పండి అహల్య గారు అనగానే, గౌతమ్ గారు మీ నాన్నగారు ఇంద్రగారిని కలవడానికి కాశ్మీర్ బయలుదేరారు, మీరు ఎలాగైనా ఆపాలి అని చెప్పి అనగానే ఇక అయ్యో అని చెప్పి గబగబా కార్ తీసుకొని బయలుదేరతాడనమాట గౌతమ్. ఈలోపే కారులో బయలుదేరతాడనమాట. దాదాపు వెళ్ళిపోతూ ఉంటాడు కాశ్మీర్ దగ్గరలోకి. తను కూడా కారులోనే వెళ్తాడనమాట అర్జున్ కూడా. ఇటు వెనకే ఇంకో కారులో గౌతమ్ కూడా బయలుదేరతాడు. ఇక గౌతమ్ కార్ డ్రైవ్ చేస్తూనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడనమాట. అర్జున్ ఏమో ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. అయ్యో నాన్న ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పి గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇటు ఇంట్లో ఉన్న అహల్య కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది, ఎక్కడ ఇంద్ర విషయం తెలిసిపోతుందా అర్జున్ ప్రసాద్ గారికి అని చెప్పి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుంది, నిజం తెలియనుందా లేదంటే గౌతమ్ ఆపనున్నాడా ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for.